రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
మనసు వాకిళ్ళు. నాకేమో నీ ఎడబాటులో ఓ రోజొక సంవత్సరంగా మన దూరం కొలవలేనంత అనంతమైపోతోంది. నాకేమో నీ ఎడబాటులో ఓ రోజొక సంవత్సరంగా మన దూరం కొలవలేనంత అనంతమైపోతోంది. మనం గడిపిన సమయాన్ని తలుచుకుంటూ, మనం గడిపిన సమయాన్ని తలుచుకుంటూ దాన్నే ఒక నిధిలా దాచుకుంటున్నా. అదొక్కటే ఇప్పుడు నన్ను బ్రతికిస్తోంది, నాకు ఆలంబనై నిలుస్తుంది. అదొక్కటే ఇప్పుడు నన్ను బ్రతికిస్తోంది, నాకు ఆలంబనై నిలుస్తుంది. నీపై ప్రేమే లేకుంటే, నీపై ప్రేమే లేకుంటే నా ఊపిరి ఈ అనంతంలో ఎప్పుడో కలిసిపోయేది. నీ మెత్తటి శరీరం ఎప్పటికీ నేను కప్పుకునే దుప్పటల్లే వెచ్చంగా ఉన్నట్లుండే ఆ అనుభూతి మనసుకు ఎంత భరోసా ఇస్తుందో. నీ మెత్తటి శరీరం ఎప్పటికీ నేను కప్పుకునే దుప్పటల్లే వెచ్చంగా ఉన్నట్లుండే ఆ అనుభూతి మనసుకు ఎంత భరోసా ఇస్తుందో. అది నీకెప్పటికీ తెలియని విషయమని నాకు తెలుసులే. అది నీకెప్పటికీ తెలియని విషయమని నాకు తెలుసులే. నీ చిలిపి నవ్వు నా రోజును కాంతివంతం చేసేదని నా కన్నులు చెప్పలేదేమోనని అనుకున్నా ఇన్నాళ్ళు. కానీ నీ మనసు వాకిళ్ళు స్వార్థపు ఇనుపరేకులని, అంత సున్నిత భావాలు నీ మనసుకు తాకలేవని ఇప్పుడిప్పుడేగా తెలుస్తోంది. నీ చిలిపి నవ్వు నా రోజును కాంతివంతం చేసేదని నా కన్నులు చెప్పలేదేమోనని అనుకున్నా ఇన్నాళ్ళు. కానీ నీ మనసు వాకిళ్ళు స్వార్థపు ఇనుపరేకులని, అంత సున్నిత భావాలు నీ మనసును తాకలేవని ఇప్పుడిప్పుడేగా తెలుస్తోంది.